Welcome to Agmarks. తేయాకు దోమ జీడి మామిడి పంటకు తీవ్రమైన నష్టాన్ని కలిగిస్తుంది. ఇది ముఖ్యంగా లేత ఆకులు, పూత మరియు కాయలపై దాడి చేసి దిగుబడిని తగ్గిస్తుంది. కాబట్టి ఇప్పుడు ఈ వీడియోలో మనం ఈ పురుగును త్వరగా ఎలా గుర్తించాలి, ఎటువంటి నివారణ చర్యలు తీసుకోవాలి అనే దాని గురించి వివరంగా తెలుసుకుందాం. సాధారణంగా తేయాకు తల్లి పురుగు సుమారు ఎనభై రెండు గుడ్లను ఒక్కొక్కటిగా లేదా రెండు నుండి ఆరు సమూహాలుగా లేత చిగురులు పైపొరలో, పువ్వుల కాడల మధ్య భాగంలో, ఆకు మధ్య భాగంలో లేదా ఆకు కాడలలో పెడుతుంది. ఈ గుడ్లు పొడవుగా కొంచెం వంకరగా ఉండి చివరల దగ్గర రెండు తీగల లాంటి భాగాలు కనిపిస్తాయి. గుడ్డు దశ సుమారు ఏడు నుండి ఎనిమిది రోజుల పాటు ఉండి ఆ తర్వాత వాటి నుండి చిన్న పురుగులు బయటకు వస్తాయి. ఈ చిన్న పురుగులు సుమారు పద్నాలుగు నుండి పదహారు రోజుల పాటు నింఫ్ దశలో ఉండి ఆ తర్వాత పెద్ద పురుగులుగా మారతాయి. ఇలా మొత్తం జీవిత చక్రం పూర్తవటానికి ఇరవై రెండు నుండి ఇరవై ఐదు రోజుల సమయం పడుతుంది. పూర్తిగా పెరిగిన పెద్ద పురుగులు ఎరుపు నుండి గోధుమ రంగులో ఉండి తల నల్లగా, కడుపు నలుపు మరియు తెలుపు రంగుల కలయికలో ఉంటుంది. ఈ పురుగు వివిధ రకాల పంటలను మరియు కలుపు మొక్కలను ఆశించి తీవ్ర నష్టం కలిగిస్తుంది. ముఖ్యంగా నీలగిరి, వేప, మామిడి, జామ, రేగు, కోకో, మునగ, మిరియాలు, పత్తి వంటి పంటలలో ఎక్కువగా కనిపిస్తుంది. జీడి మామిడి పంటలో ముఖ్యంగా ఇది చిగురు వేసే దశలో, పూత దశలో మరియు కాయలు ఏర్పడే దశలో తీవ్రంగా దాడి చేస్తుంది. టీ దోమ యొక్క పిల్ల పురుగులు మరియు తల్లి పురుగులు జీడి మామిడి లేత ఆకులు, కొమ్మలను, పూత, కాయలను మరియు జీడి యాపిల్ను ఆశించి వాటి రసాన్ని పీల్చటం వలన ఎర్రని జిగురు చుక్కలు లేదా ఘాట్లు ఏర్పడతాయి. ఈ పురుగులు రసం పీల్చే సమయంలో కొన్ని విషపూరితమైన స్రావాలను విడుదల చేయటం వలన రసం పీల్చిన భాగంలో కణజాలం చనిపోయి నల్లని గాయాలు ఏర్పడతాయి. వీటి ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు కొమ్మలపై ఉన్న నల్లని గాయాలు కలిసిపోయి చివరికి కొమ్మలు ఎండిపోతాయి. పూత దశలో వీటి ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు పూత రెమ్మలు ఎండిపోవటం, పిందెలు మాడిపోయి రాలిపోవటం జరుగుతుంది. అలాగే పక్వానికి రాని కాయలు ముడుచుకుపోయి ఎండిపోతాయి. పాతకాయలు మరియు జీడి యాపిల్స్ పైన గజ్జి మచ్చలు ఏర్పడి పంట నాణ్యత మరియు దిగుబడి తగ్గిపోతుంది. ఈ పురుగులు ఎక్కువగా అక్టోబర్ నుంచి నవంబర్ మధ్య కొత్త చిగురులు వచ్చే సమయంలో దాడి చేయటం మొదలుపెట్టి వీటి సమస్య మే నెల వరకు కొనసాగుతుంది. జనవరి నుంచి మార్చి మధ్యకాలంలో దోమల సంఖ్య ఎక్కువగా ఉండి వర్షాకాలంలో అంటే జూన్ నుంచి సెప్టెంబర్ వరకు వీటి ప్రభావం తక్కువగా ఉంటుంది. దీని నివారణకు ముందుగా జీడి మామిడి తోటలో ఎలాంటి కలుపు లేకుండా చూసుకోవాలి. నేల మట్టం నుండి సున్నా పాయింట్ ఏడు ఐదు సెంటీమీటర్ల దిగువనున్నటువంటి కొమ్మలను కత్తిరించుకోవాలి. కత్తిరించేటప్పుడు కొమ్మలలో ఎలాంటి చీలికలు లేకుండా చూసుకోవాలి. ఒకవేళ చీలికలు ఏర్పడితే దానికి నీమ్ పేస్టును పూసుకోవాలి. అలాగే ప్రోఫెనోపాస్ ఫిఫ్టీ ఈసీను ఎనిమిది వందల నుండి వెయ్యి మిల్లీలీటర్లు లేదా థయామెథాక్సియం ఇరవై ఐదు డబ్ల్యూసీను వంద గ్రాములు లేదా ఎండోసల్ఫాన్, ఫోసలోన్, క్లోరిఫైరిఫాస్ లేదా టైమెథయేట్ లాంటివి హెక్టారుకు వెయ్యి మిల్లీలీటర్లు ఐదు వందల లీటర్ల నీటిలో కలిపి తోటకు ఉదయం లేదా సాయంత్రం సమయంలో పిచికారీ చేయటం వలన ఈ పురుగును సమర్థవంతంగా నివారించవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే తేయాకు దోమ పిల్ల పురుగులు మరియు తల్లి పురుగులు జీడి మామిడి లేత ఆకులు, కొమ్మలను, పూత, కాయలను మరియు జీడి యాపిల్ను ఆశించి వాటి రసాన్ని పీల్చడం వలన ఎర్రని జిగురు చుక్కలు ఘాట్లుగా ఏర్పడతాయి. వీటి ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు కొమ్మలపై ఉన్న నల్లని గాయాలు కలిసిపోయి చివరికి కొమ్మలు ఎండిపోతాయి. పూత దశలో వీటి ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు పూత రెమ్మలు ఎండిపోవటం, పిందెలు మాడిపోయి రాలిపోవటం జరుగుతుంది. పక్వానికి రాని కాయలు ముడుచుకుపోయి ఎండిపోతాయి. పాతకాయలు మరియు జీడి యాపిల్స్ పైన గజ్జి మచ్చలు ఏర్పడి పంట నాణ్యత మరియు దిగుబడి తగ్గిపోతుంది. జనవరి నుంచి మార్చి మధ్య కాలంలో దోమల సంఖ్య ఎక్కువగా ఉండి వర్షాకాలంలో అంటే జూన్ నుంచి సెప్టెంబర్ వరకు వీటి ప్రభావం తక్కువగా ఉంటుంది. దీని నివారణకు ముందుగా జీడి మామిడి తోటలో ఎలాంటి కలుపు లేకుండా చూసుకోవాలి. నేలమట్టం నుండి సున్నా పాయింట్ ఏడు ఐదు సెంటీమీటర్ల దిగువనున్నటువంటి కొమ్మలను కత్తిరించుకోవాలి. కత్తిరించేటప్పుడు కొమ్మలలో చీలికలు ఏర్పడితే దానికి నీమ్ పేస్టును పూసుకోవాలి. అలాగే ప్రోఫెనోఫాస్ ఫిఫ్టీ ఈసీను ఎనిమిది వందల నుండి వెయ్యి మిల్లీలీటర్లు లేదా ఎండోసల్ఫాన్, ఫోసలోన్, క్లోరిఫైరిఫాస్ లేదా డైమోథయేట్ లాంటివి హెక్టారుకు వెయ్యి మిల్లీలీటర్లు ఐదు వందల లీటర్ల నీటిలో కలిపి తోటకు ఉదయం లేదా సాయంత్రం సమయంలో పిచికారీ చేయటం వలన ఈ పురుగును సమర్థవంతంగా నివారించవచ్చు.